Hi friends, welcome to మన విలేజ్ మెకానిక్. అయితే ఈరోజు రైతన్న అది మోటార్ దించుతుండగా అప్పుడు ఏమైందంటే ఒక ఆరు పైపులు మా తోటి అలా పడిపోయింది. అయితే మొత్తానికి పది పైపులు దించిండు. లా మోటార్ వాటర్ వెళ్ళ పోపించే ముంగటనే మోటార్ అనేది ఉడిపోయి అలా పడ్డది. అయితే మళ్ళీ నెక్స్ట్ ఇక రైతన్న వచ్చేసి మనకి చెప్పగానే వచ్చేసి తీసేస్తా అని చెప్పాను. అయితే అందులో భాగంగా ఇప్పుడు మనం అయితే కప్లింగ్ అయితే తట్టించి మోటార్ అయితే బయట తీయాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ గౌర అనేది మన కప్లింగ్తో పోయినప్పుడు ఇవి వాడాలి. అయితే ఇప్పుడు మనం ఏ మోటార్ లోపల దించినాక మేమైతే లోపల ఉన్న పైపుకు మనం అటాచ్ కావాలంటే ఈ కప్లింగ్ అనేది కింది పైపుకు ఉంటుంది కదా. అయితే ఇప్పుడు దీన్ని మనం ఇలా దించినాక ఇళ్ళకి వచ్చేసి ఆగిపోద్ది. ఇందులోకి వచ్చి ఆగినాక మళ్ళీ మనం ఏం చేయాలి, మీదికెళ్ళి దబాయించి మనం కిందికి కొట్టినప్పుడు మనం ఇలా వచ్చేసి ఈ కప్లింగ్ అనేది ఇందులోకి వచ్చి ఆగిపోద్ది. ఇందులో వచ్చి ఆగినాక మనం ఈ గ్యాప్ అనేది చూసుకొని మోటార్ని బయటికి లాగేయాలి. మొత్తం ఫిట్టింగ్ అంతా అయిపోయినాక మీకు ఒకసారి చూపిస్తాను మోటార్ ఏ విధంగా వచ్చిందో మీకు చూపిస్తా. ఆపేసి ఫ్రెండ్స్, ఇంతకుముందు అయితే మేము ఒక ఎనిమిది పైపులు దించినాము. మోటార్ తట్టిద్దామని చూస్తే ఏమైందంటే లోపల ఉన్న కేబుల్ వేర్ మొత్తం పోయి మన పైప్ మీదనే ఆగిపోయింది. అయితే దీంట్లో ఆరు పైపులు ఉన్నాయి కాబట్టి మేము మీద ఉన్న ఇంకా నాలుగు పైపుల వేర్ అనేదంతా కిందికి జారిపోయిందాం అనుకున్నాం. కాకపోతే ఏంటంటే వేరంతా మొత్తం పైన ఆగిపోయి మొత్తం మేము వేసిన గౌర అయితే అడుక్కు తీసుకుపోయి ఆ పైప్ మీద మొత్తం జామ్ అయిపోయింది. ఇంకా మన గౌరకైతే వే మోటార్ అయితే తట్టలేదు. అయితే మనం నెక్స్ట్ ఏం చేద్దామంటే ఈ కొండున్న వేరు అయితే తీసుకున్నాం రూపుని. ఈ మనం ఈ రూపుని కింద రాడ్ వదిలిపెట్టగానే ఈ కొచ్చగున్న భాగం మొత్తం పోయి వేరుని గుచ్చుకొని ఈ సైడ్లు ఈ పట్టీలకు అయితే వేరైతే తట్టడం జరుగుతుంది. అయితే ఇప్పుడు ఈ వేరుని మొత్తం లోపలికి వేసి ఏడ తర్వాత చూసి లాగాలి. లాగితే అదృష్టం బాగుంటే మోటార్ కూడా పైకి వచ్చే అవకాశం ఉంటుంది. మోటార్ ప్లస్ ఇక లోపల ఉన్న రూపు కేబుల్ గిట్ట అంతా వస్తుంది. ఇప్పుడైతే రూపు అయితే వదిలిపెడుతున్నా. ఎంత దూరం పోతే అంత దూరం పోయి ఆగేస్తుంది. ఇక మొత్తం ఆగింది. ఇప్పుడు మోటార్ ఆ దగ్గర పోయి ఆగిపోయింది. అసలు మామూలుగా లాగుదాం. లాగితే ఏంటంటే మోటార్ పోయి టైట్ అయిపోద్ది. ఇక్కడ పోయి హార్డ్ అయింది. అట్లా మళ్ళీ ఒకసారి పెడదాం. మళ్ళీ ఒకసారి పెడితే మళ్ళీ పోయింది. అసలు ఏది చేయాలి. ఇప్పుడు తట్టింది, మొత్తం తట్టింది.
ఎరా మనం వీడియో ప వీడియో పక్క పెడదాం. అయితే ఫ్రెండ్స్ ఇప్పుడు కేబుల్ అయితే తట్టింది, ఎందుకంటే లోపల ఒక అదృష్టం బాగుండి మోటార్ గిట్ట వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడైతే లాగుతున్నాం, లాగినాక ఇద్దరం ఒక్కరికి అయితే సబ్ వెయిట్ సరిపోవట్లేదు, ఇద్దరం లాగి మీకు వీడియో అయితే వేరు వస్తుందా అది మోటార్ వస్తుందా తర్వాత చూపిస్తా. రా బాబాయ్
కట్ చేయనా?
రెడీ అవుతా. కేబుల్ అయితే దిగిపోయింది. వత్తిరా సెకండ్ పడుతున్నాయా?
ఓకే.
అయితే బా పుచ్చుకోపోయింది ఫ్రెండ్స్. మొత్తానికి అయితే లోపలికి వేసిన రాడ్ అయితే మళ్ళీ తీస్తున్నా. కేబుల్ ఎంత వచ్చిందో చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా కేబుల్ అయితే తడుతుంది కొండలకు. మొత్తానికి అయితే తట్టేసింది. మనం ఈ వేరు ఎంత వేరు వచ్చిందో చూసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ మోటార్కు మళ్ళీ పైపులు వేసినప్పుడు ఇబ్బంది కాకుండా చూస్తే తెలిసిపోద్ది. ఎంత గట్టిగా ఇరకబడింది చూడు. అదే వచ్చింది. ఎన్ని పైపులు పొడుగు వచ్చిందో సో చెక్ చేసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ మోటార్ ఇరకబెట్టే అవకాశం ఉంటుంది. ఓ తెగిపోయింది ఇక్కడికి, ఇంతమందం లోపల లీడ్ తెగిపోయింది. ఇప్పుడు ఒకసారి మనం ఈ వేరే ఎంత ఉందో చూసుకొని మళ్ళా పైపులు అనేది తీసుకోవాలి.
ఈ ఈ నర్సయ్య వస్తున్నాడు.
ఒకటి ఒకటి రెండు పైపులు, రెండు మూడు నాలుగు, నాలుగు పైపుల కన్నా ఎక్కువనే ఉంది. అంటే నలభై ఫీట్లు ప్లస్ ఇది ఒక ఆరు ఫీట్లు ఉంటుంది. నలభై ఆరు ఫీట్ల వరకు వచ్చింది. మోటార్ ఎంత వరకు ఉందో పైపుల వరకు మొత్తం వచ్చేసింది బయటికి. ఇక మనం గౌరవ తట్టిస్తే మన ఐదు నిమిషాలలో మళ్ళీ మోటార్ తట్టేస్తుంది. మళ్ళీ ఏ విధంగా తట్టిందో మళ్ళీ అసలు మీకు చూపిస్తా. దాబి పైపులు అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం మొత్తం అయితే ఎనిమిది పైపులు దించినాం. ఇంతకుముందు కేబుల్ అయితే తీసి బయట వేసినాక నెక్స్ట్ పైపులు దించినాక మనకి లోపల గౌర అనేది కూర్చోబెట్టేటప్పుడు ముందు మనం టేప్ వేసుకోవాలి. ఎందుకంటే టేప్ అంటే మార్కింగ్ మోటార్ ఎంతవరకు వచ్చింది ఎంతవరకు దిగింది అని చూసుకుంటాం. ఇప్పుడు మొత్తానికైతే ఈ ఈ భాగానికి వచ్చినాక మనం జరిపేటప్పుడు ఒక అర ఫీట్ అనేది దా కింది దిగాలి. ఇట్లా అంటుండే సౌండ్ కింద సౌండ్ అనేది బాగా గమనించుకొని పని చేసుకోవాలి, ఎందుకంటే అలా తట్టిందా లేదా అర్థమైపోద్ది. ఈ సౌండ్ అనేది కింద వైబ్రేషన్ వస్తుంది. చూసారా, ఇప్పుడు ఒక అర ఫీట్ దిగింది. మళ్ళీ కొద్ది లూజ్ చేస్తే ఒక అర ఫీట్ దిగినాక గౌరవంలో కూర్చుందో లేదో తెలుస్తుంది. మళ్ళీ మీద కూర్చున్నాక మళ్ళీ మీదకి వెళ్ళి దబాయిస్తే ఒక అర ఫీట్ మళ్ళీ దిగాలి.
ఈ స్టాండ్ తీసి పక్కకు పెడదాం. అట్లా జా అట్లా జరిపేటప్పుడు చాలా జాగ్రత్తగా పని చేసుకోవాలి, ఎందుకంటే చేయి దెబ్బ తాకే అవకాశం ఉంటుంది, మళ్ళీ పని అంతా ఆగం అయిపోద్ది.
ఇది ఇట్లా ఇది ఇట్లా వస్తావా?
ఇట్లా ఉంచుదాం కానీ మనం ఒకసారి చూద్దాం ఎంత దిగింది ఏం కథ అని. కానీ ఇటుకొచ్చి ఆగుతుంది, పొద్దున పోతాయి.
అరపిల్లి పోయింది నువ్వు నాకు ఇప్పుడు దాకా
అరపిడి పోయింది. ఇక మంగనైతే ఖాళీగా ఉంది.
పోయింది.
ఇక మళ్ళీ ఒకసారి మనం క్లాంప్ ఫిట్టింగ్ చేసుకొని, ఫిట్టింగ్ చేయకుండా చెక్క పెట్టి గుద్దితే అయిపోద్ది. చెక్క ఇట్లా పట్టుకోవాలి,
మంచిగా పట్టుకో బాబాయ్,
ఇట్లా కొద్దిగా అటాను ఉండు,
నువ్వు జర పక్కకుండు.
దూరం ఉండు, చేయి అదురుతుంది, ఇట్లా కొద్ది దూరం పెట్టుకో.
బిరిగా పట్టుకో.
కూర్చుంది, దిగుతుంది. లేపకు అట్లా అట్లా అనం బరాబర్ కూర్చోబెడితే నీకు వైబ్రేషన్ రాదు, గుద్దుకుంటుంది. రైట్, ఇప్పుడు కూర్చుంది.
బా, ఎవరు చేసే పని వాళ్ళ కనుక
ఇప్పుడు ఫీట్కి ఎక్కువ దిగింది.
ఆ సమర్థం వచ్చినంటే
రైట్, ఇక బాబాయ్ మనకు మర్ర కూర్చుంది.
దాన్ని కొకే.
తట్టేద్దాం, ఇంక మనం మర్ర లాగితే అది తెలిసిపోద్ది మన లోడు.
కాదు, దాని గురించి తర్వాత చెప్తుంది.
ఆన్ చేసింది అతను నాకు.
ఇప్పుడు మనం ఎందుకంటే మోటార్ ఇంతకుముందు వెయిట్ అలకా తెలిసిందిగా, ఇంతకుముందు ఆ వెయిట్ మనం ఒకసారి వెయిట్ చూసుకుంటే మోటార్ తట్టిందా లేదా తెలుస్తుంది అన్నమాట. ఎందుకంటే ఆ వెయిట్ మీకు అర్థమైపోద్ది. కొద్ది పైకి లేపు,
ఇప్పుడు ఆ పై పైపులన్నీ తీసిందాక ఉండాలనా? అయ్యో.
నువ్వు మధ్యలో మాట్లాడొద్దు నువ్వు.
నువ్వు ఏమంటారు కాదు, కొంచెంసేపే
అది కొంచెం సేపు అయితే బరువు అవుతుందా?
అట్లా ఏం లేదు కానీ ఒత్తు బాబాయ్, ఒత్తినావా అట్లాగో దించు, ఇంకా కొద్ది బిరుగుండు, లూజ్ లూజ్ అంతా అయిపోయిందిగా.
పోయా నట్టు నీ కాలుకా నట్టు.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మేము మోటార్ ఏ విధంగా తట్టిందో అర్థమైపోద్ది. మామూలు లోతు లోడు, ఇది పై మనం ఎనిమిది ఎనిమిది పైపుల లోడ్ అన్నట్టు అది నీకు. మళ్ళీ గట్టి వత్తు తట్టిందిగా. ఆ సౌండ్ అనేది కింద కప్లింగ్ తట్టేసి లాక్ అనేది ఫిక్స్ అయిపోయింది, లాక్ పడిపోయింది.
తగ్గింది, లాగబడ్డది.
ఇప్పుడు మనం ఇద్దరం వత్తుదాం, ఆ వెయిట్ నీకు అర్థమైంది అంటే అమ్మని అలా ఇట్లాగా నువ్వు నువ్వు రా ఒత్తు, గట్టి వత్తు.
వద్దు, కదులుతుంది. మోటార్ వెళ్ళింది, చైన్ బ్లాక్ వేయకుండా మంచిగా సెట్ అయిపోయింది.
నువ్వు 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 నేను పట్టుకుంటా నువ్వు
నువ్వు బిరుగుడి. ఇక పైపు లైన్ వచ్చిందాక ఇంతేగా. ఇప్పుడు ఎనిమిది పైపులు వచ్చిందాక ఎనిమిది ప్లస్ ఆరు పద్నాలుగు పైపులు. నువ్వు చేయి ఇక.
నువ్వు దాచి పై పోయి
ఇక మనం బోరింగ్ పెట్టినట్టు ఇంతకుముందు పెట్టినట్టే నువ్వు కూడా పట్టు ఇక జరసేపు వద్దు. మోటార్ వస్తుంది, మీకు అలక కాగానే చెప్పురి, ఏ మాత్రం తేడా వచ్చింది. ఎందుకంటే మోటార్ ఉసిపోయింది అర్థమైపోద్ది. పద్నాలుగు పైపులు లోడ్ ఇది. రాని నీ ఆన్నాకనే రావాలి. వద్దు, ఒక నాలుగు పైపులు పోతే అలకనే అయింది కానీ వత్తాలే. ఒక నాలుగు పైపులు మనం కష్టం అనుకుని చేయదు. మనుషులు అయితే ఇప్పుడు ఆరుగురు కావాల్సి వచ్చు.
ఊపరా
వద్దు, అగా
ఒక్క నిమిషం ఆగు.
అది పక్క
కింద మాత్రం కుదరకు, ఎందుకంటే పైపులు కింద పైపులు ఎట్లున్నాయో మన తెలియదుగా. ఈ మనం వేసిన ఎనిమిది పైపులు మంచిగా నిమ్మలంగా తీరి.
అన్ని నిమ్మలంగానే తీద్దాం.
వద్దు, అట్లాగు వద్దు,
ఓ
అగా
అవుతాం
అలా
అప్పుడు
కిందకి లేప్
పైకి పైకి
జరా కొద్ది లేపు, పైకి లేపు.
పైకాట
రైట్ ఫ్రెండ్స్, మొత్తానికి అయితే మేము వేసిన ఎనిమిది పైపులు అయితే మొత్తం పోయినాక మోటార్ అయితే తట్టేసింది. మేము ఈ లాస్ట్ పైపు గవర్ తట్టినాక చూపిస్తున్నాం మీకు. వద్దు వద్దు వద్దు, ఇక్కడికి వచ్చి ఆగిందా? అయితే ఇప్పుడు మనం ఏదైనా వేసి ఆపాలి. ఏమేద్దాం? రాని బాబాయ్, రాని చిన్న, రాని చిన్న నుంచో.
చిన్న చిన్న నడుపు చిన్న అది అది ఆగుతా మరి అదే నువ్వు పట్టుకుంది
ఏది నేది పట్టుకుందా?
అది ఆపుకునే మన చేతుల మీద ఆపాలి.
అంటుంది చిన్న చిన్న
కొద్దిగా తక్కువ ఎట్లేస్తుంది. రాని రాని రాని, ఇంకా అందరికా లేవు ఇంకా
కూకుంది
ఇంకా కిందికి నెట్టు
అవుతుందిగా.
అది దాంట్లో పడగలదు.
వద్దు కింద కొత్త మంగ మంగళ మీకుంటా కిందకొద్దు కిందకొద్దు అట్లా నాకు మంగళ మీకి మళ్ళీ కింద వేస్తా. అమ్మా కొత్త చేస్తా కొత్తలోగా. అమ్మా సరిపోయింది. ఇంతకుముందు పట్టిన పట్టపు మంగళ ఇట్లా తడతాడు ఇక మనకి ఏ మాత్రం అసలు అంత పనిచేయదు ఇక. మళ్ళీ ఒక్కసారి కానీ ట్రై చేసిన కానీ వద్దు.
టైట్ చేసుకో. టైట్ చేసినావా?
ఇప్పుడు మళ్ళీ ట్రై చేస్తా. రైట్ చూడండి ఫ్రెండ్స్, లూజ్ చేయగా మేము వేసిన గౌర అనేది ఈ విధంగా తడుతుంది. కిందకను కొద్దిగా కిందకు కిందకు వత్తు, నువ్వు కిందకు వత్తు, నువ్వు కిందకు వత్తు, వద్దు వద్దు. ఇక్కడికి వచ్చి ఇట్లా లాక్ అయిపోద్ది అన్నట్టు. మనం వచ్చిన కొద్దీ పైకనిగా
మళ్ళీ ఒకసారి పైకని కిందికను అర్థమైంది.
ఉడబిగ్దాం. కొద్ది కొద్ది లూజ్ చేయి. మనం మనం గన్నుతో కొట్టినప్పుడు అట్లా పోయి అలా లాక్ అయిపోద్ది ఇక.
అమ్మతో కొట్టడం అలా అలా చేస్తాం.
మనం ఈ గ్యాప్ని మనం గమనించుకోవాలి. ఈ గ్యాప్ని తట్టిందా లేదా చూసుకోవాలి. ఒక అర ఫీటు ఇట్లా తట్టిందంటే మన సౌండ్ వేరే వస్తుంది.
అరఫీడు.
అప్పుడు మనం ఇలా కింద మీద అన్నప్పుడు మరి తట్టిందా లేదా అర్థమైపోద్ది. రైట్ మొత్తం ఫ్రెండ్స్ మొత్తానికి అయితే మోటార్ని తట్టించిన ఆరు పైపుల తో ఊడిపోయిన మోటార్ని అయితే బయటికి లాగి లాగిన. నెక్స్ట్ మొత్తం మోటార్ బయటకు వచ్చినాక మీకు ఏ విధంగా వచ్చిందో మీకు చూపిస్తా. మనం ఇది తీసేది మరి గౌరాన్ని మనం బయటకు తీయాలంటే మళ్ళీ సుత్త సాధించుకుని కొడితేనే వస్తుంది.
ఇప్పుడు గౌరవ
గౌరవ తీసే గౌరవ ఎట్లా ఉంది. ఎప్పుడైనా గౌరకు మంచి థ్రెడ్డింగ్ ఉన్నది వేసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ అప్పుడు ఊడిపోయినా ఊడిపోతుంది. ఎప్పుడైనా కొత్త థ్రెడ్ ఉన్నది వేయాలి, ఎందుకంటే మళ్ళీ ఊడింది అనుకో మళ్ళీ దీన్ని నీకు మళ్ళీ ఇంకో గౌర తేవాలి, చాలా రిస్క్. చూడండి ఫ్రెండ్స్, మొత్తానికి కేబుల్ ఈ విధంగా వచ్చి చుట్టుకోపోయింది. సగం మొత్తం బయటకు వచ్చింది. ఆరు మొత్తం నాలుగు పైపుల వేరు బయటకు వచ్చినాక మళ్ళీ ఇంక ఇందులో ఇంకా పదిహేను ఫీట్లంతా లోపల ఉంది.
ఫ్రెండ్స్ వీడికి మొత్తం కట్ అయిపోయి మేము రూఫ్ వేర్ వేసినప్పుడు అంత అంత వేరు మనది మొత్తం బయటకు వచ్చింది. ఇప్పుడు మాకు ఇంకొక ఇరవై ఫీట్ల అంతా బయటకు వచ్చేసింది. ఈ వేరే లేకపోతే ఫస్ట్ ఫస్ట్ సారి పైపులు వేసినప్పుడే మాకు మోటార్ వచ్చేది ఉండే. చూడండి ఫ్రెండ్స్, మొత్తానికైతే మోటార్ ఆరు పైపులతో పడిపోయిన మోటార్ని అయితే బయటకు తీసా. ఒక పొద్దుగాల మార్నింగ్ టెన్ నుంచి మొదలు పెడితే ఇప్పటిదాకా evening five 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 o'clock దాకా మోటార్ ఎంత కష్టమైనా సరే ఫస్ట్ పైపులు వేసి ది దించినాను. ఒకసారి మళ్ళీ మళ్ళీ పైపులు రాకపోతే మళ్ళీ మళ్ళీ ఒకసారి పైప్ బయట వేసి మళ్ళీ కేబుల్ బయట కట్ తీసేసినాక మోటార్ అనేది మళ్ళీ ఒకసారి తీసిన. మొత్తానికైతే విజయవంతంగా అయితే మోటార్ అయితే బయట తీసాను. మొత్తానికి మోటార్ వస్తుందో రాదని రైతన్న అయితే చాలా బాధపడ్డాడు. ఏం లేదు, ఎలాంటి ఇబ్బంది పడకుండా మీ ఎట్లా అయినా మోటార్ బయట తీస్తానని చెప్పాను. అదేవిధంగా మోటార్ అయితే మొత్తం బయటకు తీసాను విజయవంతంగా అయితే. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే లాక్ అయిపోద్ది. ఈ పట్టి అనేది మనం కప్లింగ్ లోపలికి పోయినాక ఇలా ఈ గ్యాప్లోకి వచ్చేసి ఆగిపోయినాక మనం గ్యాప్ అనేది చూసుకోవాలి. చూసుకున్నప్పుడే మనకు మోటార్ తట్టిందా లేదా అని తెలిసిపోతుంది. ఇప్పుడు మనకు ఈ విధంగా అయితే వచ్చేసి లాక్ అయితే మొత్తం టోటల్ లాక్ అయిపోద్ది చుట్టూ కప్లింగ్ చుట్టూ. ఈ పట్టీలన్నీ ఇట్లా విచ్చుకొని మళ్ళీ దగ్గరికి అయిపోతాయి. దగ్గరికి అయిపోయినప్పుడు ఈ కప్లింగ్ చుట్టూ ఇట్లా గ్యాప్ అనేది ఏర్పడి ఇందులోకి వచ్చేసి ఆగిపోతుంది. మనం ఈ కప్లింగ్
కేసింగ్ పెట్టే క్యాబ్.
మోటార్ అనేది ఈ కప్లింగ్ కూడా ఎప్పుడన్నా కొన్ని కొన్నిసార్లు పగిలిపోయే అవకాశం ఉంటుంది. ఈ పగిలిపోకుండా ఈ కప్లింగ్ మంచిగా ఫిక్స్డ్ ఉన్నప్పుడే మా ఈ గౌర అనేది యూజ్ అవుతుంది. ఈ ఈ కప్లింగ్ పగిలిపోయినా మాత్రం ఈ మోటార్ మళ్ళీ ఊడిపోయి యథావిధిగా ఊడిపోయి మళ్ళీ అందులో ఉంటుంది. మళ్ళీ నెక్స్ట్ వేరే గౌర వేసుకొని అయితే మోటార్ని పీకాలి. మొత్తానికైతే ఈ విధంగా అయితే బయటకు వచ్చేస్తుంది. దీన్ని మొత్తం సానంతో వెడల్పు చేసి లాకుల్ని మన ఈ కప్లింగ్ అనేది బయట తీయాలి.